ఈ అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, భూదందాలు, ఈ ఎమ్మెల్యే చేస్తున్నటువంటి అరాచకాలన్నీ కూడా ధర్మవరం ప్రజలకు అందరికీ తెలుసు. ధర్మవరం ప్రజలకే కాదు, రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. ఉదయం లేస్తానే గుడ్ మార్నింగ్ అని చెప్పేసి ధర్మవరంలో తిరుక్కుంటూ ఏం చేస్తున్నాడు ఇతను, ఏం అక్రమాలు చేస్తున్నాడు, అది ప్రజలందరూ కూడా తెలుసు. ఒకటే ప్రజలంతా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధర్మవరం నియోజకవర్గంలో మిత్రపక్షమైనటువంటి మా అభ్యర్థి, ఎన్డీఏ అభ్యర్థి శ్రీ సత్యకుమార్ గారిని గెలిపించుకొని ఈ యొక్క అరాచకాలకు చెక్ పెట్టాలి, పులి స్టాప్ పెట్టాలని చెప్పి ప్రజలంతా కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ అదను కోసం, ఆ టైం కోసం ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు. తప్పకుండా 13వ తారీఖు జరిగే ఎలక్షన్లో ఈ ఎమ్మెల్యేకి బుద్ధి చెప్తారు, ఈ గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యేకి. ఎందుకంటే ఈ యొక్క అవకాశం ఇంకా వదులుకోకూడదు. ప్రజలంతా ఏకం కావాలి. ధర్మవరం నియోజకవర్గ ప్రజలంతా ఏకమై ఈ యొక్క ఎమ్మెల్యే పీడ మనం తెంచుకోవాలి, ఈ ధర్మవరాన్ని కాపాడుకోవాలని చెప్పేసి ప్రజలు, నాయకులు ముక్తకంఠంతో అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ ఎలక్షన్లో ఈ యొక్క గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యేని తరిమి కొట్టాలని చెప్పేసి ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలని చెప్పేసి మేము పిలుపునిస్తాం. ఎందుకంటే మనకు మంచి చేయకపోయినా మాలే, చెడ్డ చేయకుండా సార్ అనే ఒక స్వభావం ధర్మవరం నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా ధర్మవరం పట్టణ ప్రజలకు. ఇతను చేస్తున్న అరాచకాలతో విసిగిపోయారు. మీకు తెలుసు, చూస్తే ఆ కొండ పక్కన, చెరువు పక్కన కోట కనపడుతుంది, గుర్రాలు కనపడతాయి, అక్రమాలన్నీ ఒక నైట్ ఎప్పుడన్నా చూస్తే లైట్ హౌస్ మాది వేసి పెట్టింటాడు. ఇవన్నీ చూస్తే ప్రజలు ఎంత అసహించుకుంటున్నారో అసలు ఆయనకు అర్థమవుతుందో లేదో తెలియదు. కానీ ఒకసారి ధర్మవరం నియోజకవర్గంతా కూడా ఇంకొకసారి పెద్ద మనసు ఆలోచన చేసి ధర్మవరం నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. అదేవిధంగా శాంతిని నెలకొల్పాలంటే తప్పకుండా మన అభ్యర్థి, ఎన్డీఏ అభ్యర్థి శ్రీ సత్యకుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.